హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజైతే నేను వెంకటేశ్వర స్వామికి ఇవాళ సాటర్డే అనమాట, చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్న, పొట్టు పప్పు అయినా పర్వాలేదు, పొట్టు లేని పప్పు అయినా పర్వాలేదండి. పెసరపప్పుని ఒక కప్పు తీసుకొని ద్వారగా వేయించుకోవాలి. అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పును వేయించుకోవాలి. అలానే ఒక అరకప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నాను అనమాట. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత బియ్యాన్ని కూడా తీసుకొని దీంట్లో అయితే కలిపాను. చూసారు కదా, పొట్టు పప్పుతో చేసుకుంటే మనకి చక్కెర పొంగల్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. సో ఈరోజు స్వామివారికి నైవేద్యం చేద్దామని చెప్పేసి చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. ఇదైతే పెసరపప్పుని లైట్గా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుని అలానే ఒక అర గ్లాసు బియ్యాన్ని కూడా వేసేసి దీన్ని ఒక 3-4 సార్లు కడిగేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పు కాబట్టి 4 కప్పులు వాటర్ పోసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. టీ మనం సన్నటి మంట మీద కనీసం ఒక 10 నిమిషాలైన టీ మరగనిస్తేనే టీ అనేది టేస్ట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ పాలలో వాటర్ కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ పాలు నీళ్ళు మిక్స్ అయిన పాలు దీంట్లో పోసేసి ఒక 2 స్పూన్లు పంచదార, ఒక 2 స్పూన్లు టీ పొడి వేసుకుంటాను. మేము కొంచెం షుగర్ తక్కువగా తాగుతాం అనమాట. ఉదయం సాయంత్రం టీ తాగుతాం, కానీ చిక్కగా ఉండాలి. నీళ్ళ నీళ్ళగా అయితే అస్సలు తాగమండి. తాగే టీ అయినా కొంచెం చిక్కగా టేస్ట్గా ఉంటేనే మనకి మైండ్ కూడా రిలీఫ్గా అనిపిస్తుంది, టీ తాగిన ఫీలింగ్ వస్తుంది. ఇది టీలో వేసుకునే బెల్లం అంటే టీలో పాలల్లో వేసుకునే బెల్లం అనమాట. మొన్న మేము పిఎస్కే దానికి వెళ్ళాం కదా, అక్కడ పాలల్లో టీలో వేసుకునే బెల్లం వేరే ఉంది, పటిక బెల్లం అదే తాటి బెల్లం వేరే ఉంది. అలానే పరవన్నం వండుకోవడానికి మనం లడ్డూలు కానీ పరవన్నం కానీ ఇంకేమన్నా చేసుకోవడానికి బెల్లం సపరేట్గా ఉంది. వాళ్ళ దగ్గర అయితే 3 రకాల బెల్లంలు అయితే అమ్ముతున్నారనమాట. ఇది వచ్చేసి పాలల్లో టీలో వేసుకునే బెల్లం అనమాట. నేను రాగి జావలో కొంచెం తురిమి వేసుకొని తాగేస్తాను అనమాట. రోజు కొంచెం ఈ బెల్లం తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పల్లి పట్టి, నువ్వులుండ, కొబ్బరి ఉండలు ఏదైనా సరే బెల్లంతో చేసింది తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. టీలో పంచదార బదులు బెల్లం వేసుకుని తాగినా చాలా మంచిదండి. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఇల్లంతా ఊడ్చి తూడ్చి ఈరోజైతే పూజ అయితే చేసుకున్నా. ఇంకా ఈవినింగ్ అయినా దీపారాధన వెలుగుతూనే ఉందనమాట. గడపల్ని కూడా నీట్గా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకున్నాను ఎర్లీ మార్నింగే. ఇంకో బయట కూడా ఇలా మెట్లన్నీ కడిగేసి చాక్ పీస్తో ముగ్గు వేసేసి పసుపు రాసి ఇలా పసుపు కుంకుమతో మెట్లను అలంకరణ చేసుకున్నాను అనమాట. నాకెందుకో రోజు ఇలా మెట్లకి చాక్ పీస్తో కానీ బియ్యపిండితో కానీ ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టుకుంటే మెట్లు కూడా నిండుగా ఉంటవి, చూడటానికి అసలు ఎంత బాగుంటుందో కదండి. ఇంటి గడపకి ఇలా పసుపు కుంకుమ రాసుకుంటే తెలియని ఆనందము, అలానే ఇంట్లో నెగిటివ్నెస్ అని పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో మేమైతే డైలీ ఇలా మెట్ల దగ్గర పసుపు కుంకుమ వేసి ఇలా ముగ్గు అయితే వేసుకుంటాం అనమాట.
ఇలా వాకిట్లో కూడా కొంచెం మెయిన్ డోర్ ముందు ఇలా ముగ్గు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటా. ఇది మా మనీ ప్లాంట్ చెట్టు గాలికి పడిపోయిందండి, దాన్ని మొత్తం మళ్ళీ సెట్ చేయాలి. ఒక మనీ ప్లాంట్ చెట్టు అయితే వేసాను అనమాట. ఇక్కడ వేరే చెట్టు ఉండేది, ఆ చెట్టు చనిపోయిందని చెప్పేసి ఈ మనీ ప్లాంట్ కొమ్మని తీసుకొచ్చి పెడితే ఇంత ఎత్తు అయిపోయింది. సపరేట్గా నేను తులసి మాల తయారు చేసి స్వామివారికి వేశానండి. సపరేట్గా ఒక చెట్టుని అయితే పెంచుతున్నాను. ఓన్లీ అది సాటర్డే సాటర్డే చెట్టు ఆకులు తెంపేసి తులసి మాల తయారు చేసుకుంటాను. ఇక్కడ కూడా ఇంకో మనీ ప్లాంట్ చెట్టు అయితే పెట్టామన్నమాట. మంచిగా వచ్చేసింది పై వరకు. వాటికి కూడా ఆకులకి పసుపు కుంకుమ రాసి పెట్టాను అనమాట. ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి. వేయించుకున్న పెసరపప్పు, అలానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని, ఒక గ్లాసు పెసరపప్పు, అలానే నేను ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని పప్పునే వేయించి పక్కన పెట్టుకున్నాను కదండి. బియ్యము పెసరపప్పును నీట్గా కడిగాను. కడిగేసి ఒక ఇత్తడి గిన్నె అయితే తీసుకొని పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని నేను ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే పోసేసి ఇలా అన్నాన్ని ఉడికిస్తున్నా. అంటే పొంగల్ చక్కెర పొంగల్ని ఉడికిస్తున్నా. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఉడకనివ్వాలి. అలానే ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం బెల్లము పంచదార కూడా వేసేసుకొని బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత వడకట్టుకొని దీంట్లో పోసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత జీడిపప్పు బాదం పప్పు కూడా నెయ్యిలో వేయించేసుకొని కలుపుకుంటే మనకు చక్కెర పొంగలి చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఉడుకుతుంది అనమాట. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. పొట్టు పెసరపప్పు అలానే చూడండి ఉడుకుతుంది, చూసారు కదా. పొట్టు పెసరపప్పు అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చక్కెర పొంగలి స్వామివారికి ఇష్టం అని చెప్పేసి చక్కెర పొంగలి చేస్తున్న ఈరోజు సాటర్డే రోజు. ఇంకొంచెం ఉడకనిచ్చేయాలి. కొంతమంది పుల్లలు పుల్లలుగా పలుకు పలుకుగా వండుతారండి చక్కెర పొంగల్ని. అలా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకొంచెం ఉడికిన తర్వాత బెల్లము పంచదార ఒక గిన్నెలో వేసేసి కొంచెం పాకం రాంగులోనే వడకట్టుకొని దీంట్లో పోసుకోవాలి. రేషన్ బియ్యంతో పిండి పట్టించానండి. ఒక కప్పు రేషన్ బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లము, అరటిపండు గుజ్జు, ఆవు పాలేసి చపాతీ పిండిలాగా కలుపుతున్నానండి. కలుపుకొని ఇట్లా మనం ప్రమిదలు చేసుకోవాలి. మట్టి ప్రమిదలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా 7 ప్రమిదలు ఒకేసారి చేస్తానండి. నెలలో ఒకసారి 7 ప్రమిదలు ఒకేసారి వెలిగిస్తాను స్వామివారికి మొక్కున్నా, అందుకని నేను నెలకు ఒకసారి ఇలా అయితే చేస్తున్నానండి. నార్మల్గా మీరు శనివారం శనివారం బియ్యపిండి ప్రమిద చేస్తే చాలా మంచిదండి. మనం అనుకున్న కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. ఇంట్లో డబ్బు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్న వాళ్ళు కూడా ఇలా బియ్యపిండి ప్రమిద వెలిగించి స్వామివారికి మన కష్టాలు చెప్పుకుంటే త్వరగా నెరవేరుతాయి అనే నమ్మకం నాకైతే ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. అలానే ఇలా ప్రమిదలు చేసిన తర్వాత మనకి నెల నెల అంటే పనికి వెళ్తే డబ్బులు వస్తాయి కదా, నెల నెల మనకు వచ్చే డబ్బులలో ఎంతో కొంత మన చేతనైనంత వరకు తీసి పక్కన పెట్టి మనం అనుకున్న కోరిక నెరవేరిన తర్వాత ఆ డబ్బులతో పాటు ఇంకొన్ని డబ్బులు కలిపి మనం ఉండిలో వేస్తే చాలా మంచిదండి. మనకి చాలా అంటే చాలా మంచిది. మనకి ఇంకున్న కొంది అభివృద్ధి అనేది వస్తుంది. అంటే మనీ ఇంకా నెల నెల మనకి పెరుగుతూ వస్తుంది ఇలా చేయటం వల్ల. నేనైతే నెల నెల వచ్చే దాంట్లో ఎంతో కొంత తీసి స్వామివారికి పక్కన పెడతాను. మేము మళ్ళీ తిరుపతి వెళ్తాం కాబట్టి నేను తీసి డబ్బులు పక్కన పెట్టిన డబ్బులన్నీ తిరుపతి వెళ్ళినప్పుడు ఉండీలో వేసి వస్తాను. ఆల్రెడీ ఒకటి నేను ముడుపు కట్టానండి. మళ్ళీ ఉగాది వెళ్ళిన తర్వాత తిరుపతి వెళ్ళేసి వస్తాము. ఇప్పుడైతే ఈరోజు సాటర్డే కాబట్టి చేస్తున్నా. ప్రతి శనివారం అంటే రెగ్యులర్గా కాకపోయినా మీకు వీలైనప్పుడైనా ఒక శనివారం రోజు బియ్యపిండితో చేసిన ప్రమిద వెలిగిస్తే చాలా మంచిది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే పోతవి. ఇది నేను నమ్ముతున్నాను కాబట్టి ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నానండి. ప్రమిదలు అయితే ఈ విధంగా చేసి పక్కన పెట్టుకున్నాను. మొత్తం 7 ప్రమిదలు చేయాలి. తులసాకు సపరేట్గా చెట్టును పెంచుకుంటానండి. నేను మధ్యాహ్నమే కోసి పెట్టేసుకొని ఇప్పుడు కట్టేస్తున్నా. ఈవినింగ్ టైంలో కోయకూడదు కాబట్టి 4 అప్పుడైతే ఆకులన్నీ కట్ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే ఇష్టం కాబట్టి తులసి మాల అయితే కడుతున్నాను అనమాట. ఈరోజు మొత్తం ఉపవాసం ఉన్నానండి. మార్నింగ్ టీ తాగాను, మధ్యాహ్నం టిఫిన్ తినొచ్చు. కొంతమంది టిఫిన్ కూడా తింటారు. మధ్యాహ్నం టైంలో అన్నం తినకుండా టిఫిన్ చేసేసి ఈవినింగ్ పూజ చేసుకొని మళ్ళీ అన్నం తినొచ్చు, లేదా టిఫిన్ అయినా తినొచ్చు అనమాట. ఈ 7 శనివారం వ్రతం చేసుకుంటే మధ్యాహ్నం నిద్రపోకుండా నైట్ కూడా బెడ్ మీద పండుకుండా కింద చాప వేసుకొని పండుకోవాలన్నమాట. ఇలా చేస్తే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతవి, మన కష్టాలు కూడా త్వరగా తీరుతవి. మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక నెరవేరుతుంది. దేవుడి సంకల్పం, దేవుడి అనుగ్రహం, దేవుడి దీవెనలు ఉంటాయి కాబట్టి స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నా. మా యూట్యూబ్ ఛానల్, మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్కి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళకు కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా తులసిమాల అయితే కట్టుకుంటున్నా. ప్రమిదలు అయితే చేసి పెట్టేసుకున్నా. చక్కెర పొంగల్ చేశాను, జాంపళ్ళు పెట్టాను ప్రసాదంగా. కొబ్బరికాయ కొట్టేస్తా, అలానే ముడుపు కూడా కడతాను అనమాట.
ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండటం వల్ల నేను తులసి చెట్టుని పెంచేసుకొని సపరేట్గా మాల కోసమే వాడుతున్నాను. మనకి కొన్ని చోట్ల అంటే ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ మన ప్లాస్టిక్ కుండీలలో అంత బాగా చెట్టు పెరిగేది కాదు. మట్టిలో వేయటం వల్ల ఏంటంటే చెట్టు బాగా హైట్ పెరుగుతుంది, ఆకులంతా బాగా దృఢంగా ఉన్నది చెట్టు అయితే. నేల మీద వేయటం వల్ల చెట్లు బాగా పూలు పూస్తవి, కాయలు కాస్తవి. డబ్బాలలో కుందుల్లో పెంచడం కన్నా ఇలా నార్మల్ వాటిలలో. ఇది చిన్న వెంకటేశ్వర స్వామికి అయితే మాల వేసేస్తున్నా, జారిపోతుంది మాల మొత్తం. ఎలా ఎలా ఆగట్లేదు, జారిపోతుంది. తులసి మాల అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమని ఇంకొక మాల కట్టేస్తే ఇంకా ఉంది కాబట్టి ఆకు.
చిన్నగా అయిపోయింది. ఇక్కడ పెట్టేసా స్వామివారికి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే 7 శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. నెలకు ఒకసారి ఏదన్నా ఒక శనివారం చూసుకొని నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటాను అనమాట. ఈరోజు ఉపవాసం ఉండేసి ఉదయం పూటైనా బియ్యపిండి ప్రమిద వెలిగించుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైంలోనే వెలిగించుకోవచ్చు అండి. నేనైతే ఉదయం స్కూల్ పిల్లలు స్కూల్ ఉంటుంది కాబట్టి హడావిడిగా ఉంటుంది, నాకు పూజ కూడా హడావిడిగా అయిపోద్దని ఈవినింగ్ అయితే వెలిగించాను అనమాట. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొంచెం అరటిపండు గుజ్జు, ఆవు పాలు, కొంచెం బెల్లం వేసేసి చపాతీ పిండిలాగా కలుపుకొని ఇలా ప్రమిదలు చేసుకొని ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు గంధంతో కుంకుమతో ఈ విధంగా నామాలు అయితే పెట్టుకొని 7 బియ్యపిండి ప్రమిదలు చేసి 7 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని ఆవు నెయ్యి వేసేసుకొని ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. మీకు వీలుంటే శనివారం శనివారం బియ్యపిండి ప్రమిద వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీకు శనివారం శనివారం కుదరదు అనుకున్న వాళ్ళు ఏదన్నా ఒక శనివారం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే, ఆరోగ్యపరమైన ఇబ్బందులున్నా, డబ్బు పరంగా ఇబ్బందులున్నా సరే అవన్నీ పోతాయి. మన కోరిక స్వామివారికి చెప్పుకుంటే తప్పకుండా స్వామివారి అనుగ్రహం మనకుంటుంది. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అలానే ఎల్లో కలర్ జాకెట్ ముక్క కానీ రెడ్ కలర్ జాకెట్ ముక్క కానీ తీసుకొని నీట్గా వాటర్లో పిండి ఆరవేసేసుకొని 5 వైపులా గంధము కుంకుమ బొట్టు పెట్టుకొని 7 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ 56 రూపాయలు కానీ 101 రూపాయలు కానీ ఎంతైనా అంత మీ చేతనైనంత ఆ క్లాత్లో వేసేసి ముడుపు కట్టుకొని 3 ముళ్ళు వేసేటప్పుడు స్వామివారికి మీ కోరికని చెప్తూ ముడుపు కట్టుకోండి. మీరు అనుకున్న కోరిక నెరవేరితే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి ఆ ముడుపు వేయచ్చు. లేదా తిరుపతి వెళ్ళొస్తామంటే తిరుపతి కూడా వెళ్ళేసి రావచ్చు అనమాట. ఈరోజైతే నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. ఉదయం ఉపవాసం ఉండొచ్చు, ఉదయం పాలు తాగొచ్చు, లేదా టిఫిన్ కూడా చేయొచ్చు. మధ్యాహ్నం పూట భోజనం చేయకుండా నైటు అంటే సాయంత్రం టైంలో పూజ చేసుకొని భోజనం చేయొచ్చు అనమాట. ఇక నేల మీద కింద పండుకోవాలంటే చాపేసుకొని కిందే పండుకోవాలి, బెడ్ మీద పండుకోకూడదు. ఇదైతే నేను నెలకు ఒకసారి ఈ విధంగా చేస్తాను మొక్కుకున్నా కాబట్టి ఏదన్నా నెలలో ఏదన్నా ఒక శనివారం ఇలా చేస్తున్నాను. సో 7 శనివారాల వ్రతం అయితే ఇలా అనమాట.
చూసారు కదండి, ప్రమిదలన్నీ వెలిగించేసుకున్నాను. చక్కెర పొంగల్ అయితే చేశాను. అలానే కొబ్బరికాయ కూడా నైవేద్యంగా పెట్టాను అనమాట. మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారా, అటు పక్కన నేనైతే ముడుపు కూడా కట్టాను. మళ్ళీ తిరుపతి వెళ్ళొస్తా. ఆల్రెడీ ఇల్లు కొనుక్కోవాలని మొక్కున్నాను, ఇల్లు కోరిక నెరవేరింది. మళ్ళీ తిరుపతి వస్తానని మొక్కున్నాము. మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ తిరుపతి అయితే వెళ్ళేసి వస్తాము. అటు పక్కన ముడుపు అయితే కట్టు పెట్టుకున్నాను. మాకు నెలలో వచ్చే డబ్బుల్లో ఎంతో కొంత తీసి ఆ ముడుపులో వేస్తాను అనమాట నేను ప్రతి నెల. ఇదనమాట ఈరోజు పూజ, సాటర్డే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ పూజలు ఏమన్నా తెలియక నేను ఏమన్నా తప్పులు చేస్తే నాకు తెలియజేయండి. పెద్దవాళ్ళు ఉంటారు కదా మా వీడియోలు చూసేవాళ్ళు, ఇంకా తెలియజేయండి. నాకు తోచిన విధంగా నేనైతే పూజ చేసుకున్నాను. స్వామివారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటున్నా. పూజ అయితే అయిపోయిందనమాట. ఇదనమాట ఈరోజు పూజ. పూజ అయితే అయిపోయిందనమాట. ఈ నామాలు అయితే చదువుకుంటున్నా, వెంకటేశ్వర స్వామి నామాలు. శ్రీనివాస గోవింద శ్రీ. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇక అటు పక్క రైస్ పెట్టేశాను, ఇటు పక్క పప్పు పెట్టా కడిగి టమాటా పప్పు చేస్తున్నా. దానికి కావాల్సింది ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను. అలానే ఒక 10 దాకా పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం పప్పు కడిగి పెట్టేశాను, ఒక గ్లాస్ పప్పు. యోధా వాళ్ళు కూడా స్కూల్ నుండి ఇప్పుడే వచ్చారు. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చట్టి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చని
పప్పు అయితే ఉడికిపోయింది, అది కట్ అయింది, అందుకే చెప్పమంటున్నా.
పప్పు అయితే ఉడికిపోయింది. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చాగా నూరైతే వేసాను అనమాట. దీంట్లో కారం అయితే వేయలేదు, టమాటా పప్పు. అలానే ఇటైతే తాలింపు అయితే మంచిగా మగ్గిపోతుంది. జరుగు యోగా. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకోవాలి.
తాలింపు అయితే చూసారు కదా, కొంతమంది తాలింపు గింజలు వేయరు, ఓన్లీ జీలకర్ర వేస్తారండి. నేనైతే పప్పులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ వేసేసాను. కొంచెం ఇంగువ వేసుకుంటే మనకి పప్పు పచ్చళ్ళు టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంగువ వేసేసాను. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎల్లిపాయలు ఇష్టమండి నాకు, యోధాకి. జరుగు యోధా, ముందు వచ్చేసింది యోధా. 10 నిమిషాలలో ఇటు పప్పు అయిపోయింది, అటు అన్నం అయిపోయిందండి. కుక్కర్ కాబట్టి తొందరగా అయిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టమాటా పప్పు అయితే అయిపోయింది. పచ్చిమిరపకాయలు కారం వేసి టమాటా పప్పు చేసాను ఈరోజు. అటు రైస్ కుక్కర్లో, అంటే పప్పు కుక్కర్లో అన్నం కూడా అయిపోయింది.